Hi అండి, welcome to our channel. ఈరోజు మంచి టేస్ట్ అండ్ ఈజీ సింపుల్గా తయారు చేసుకోగలిగే జీడిపప్పు ఉప్మా అండి. ఈ జీడిపప్పు ఉప్మాను తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, కానీ నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్గా ఇదే చేయమంటారు మీ ఇంట్లో వాళ్ళు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. పిల్లలైతే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి, చేయడం కూడా ఈజీనే. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా? ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. తీసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్మా పొడి పొడిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను నార్మల్గానే దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా 1-2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోండి. 10-15 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. 10-15 వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇవి పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, జస్ట్ దూరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా దూరగా ఫ్రై అయిన తర్వాత మన ఉప్మా క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోవాలండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వను ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేస్తూనే గరిటెతోని తిప్పుకోవాలి, లేదంటే మొత్తం ఉండలు కడుతుంది కాబట్టి ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. మంటను సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి.
మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలి సిమ్ములో. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మనం ఉప్మా కొద్దిగా మెత్తగా కావాలనుకుంటే నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోవాలి, పొడిగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోవాలి, అంతేనండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. ఎక్కువగా టైం లేనప్పుడు కానీ ఇంట్లో టిఫిన్స్ కోసం పప్పులు రుబ్బనప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఉప్మా ఇంట్లో వాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. చాలామందికి ఉప్మా తినడం ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇది కేవలం తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.